అంటున్నారో అవి మార్చి ప్రయోగం చేస్తున్నాడు ఇతను.
హ్మ్. అదే జనరల్‌లో బీసీలకి అవకాశం వస్తుంది ఇప్పుడు.
అవకాశం అనేది ఫస్ట్ టైం చేస్తున్నాడు ఈయన భారీగా. ఇప్పుడు విజయవాడ ఎంపీ నిన్న ఎందుకు కేశినేని నాని ఆ మాట మాట్లాడాడు?
అవునవును. హ్మ్.
బీసీకి ఇస్తానని నేను ఒప్పుకుంటాను, ఎంపీగా గెలిపిస్తాను, కానీ కాల్మనీ బీసీ కాకూడదు, సెక్స్ రాకెట్ బీసీ కాకూడదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ పదం ఎందుకు వచ్చింది అంటే వాళ్ళు కూడా ఏదో ఆలోచిస్తున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఏమన్నా బుద్దా వెంకన్నని బీసీ అక్కడ ఎంపీ ఇస్తారేమో,
హ్మ్. హ్మ్.
మీరు అన్నట్టు బుద్దా వెంకన్నని ఏమన్నా ఎంపీగా ఏమన్నా చేస్తారు.
హ్మ్. అదే. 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 హ్మ్.
ఎందుకంటే వైసీపీ ఎమ్మెల్యే సీట్ అడుగుతున్నారు, లేదు నువ్వు ఎంపీ చేయమంటే కేశినేని నానిని పక్కన పెట్టి.
అహా! ఆయన ఎమ్మెల్యే సీట్ అడుగుతున్నాడు కదా! అదే. హ్మ్.
ఇప్పుడు సెక్స్ రాకెట్ ఇదంటే ఎవరిది?
ఇప్పటికే ఆల్గా హ్మ్.
బుద్దా వెంకన్నను నువ్వు బోండావమా వీళ్ళ గురించినే కదా వచ్చింది అప్పుడు చర్చ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు కాకుండా ఇంకెవరున్నారు అప్పుడు?
హ్మ్.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ పదం వాడాడు ఆయన ప్రత్యేకించి.
అదే. అవును.
కాబట్టి అక్కడ ఏదో ఎంపీకి బీసీకి ఏమైనా ట్రై చేస్తున్నారా, కేశినేని నానిని పక్కన పెట్టడానికి చిన్ని అనుకున్నారు, ఆ చిన్నీని కూడా కాకుండా ఇటు ఏమన్నా ఇస్తున్నారా బీసీకి అయితే,
హ్మ్. అవును. అంటే నిజంగా కేశినేని బ్రదర్స్‌ని పక్కన పెడితే మరి అది పెద్ద సాహసం అవుతది టీడీపీకి.
అంతే కదా.
అంటే ఫైనాన్షియల్‌గా కూడా సపోర్టర్స్ కదా వాళ్ళు.
కాబట్టి అది అందుకని ఇప్పుడు డౌట్, ఎందుకంటే నాని ఆ మాట అన్నాడు కాబట్టి.
హ్మ్. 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 అదే. అవును.
వైసీపీ అయితే బీసీకి కన్ఫర్మ్ చేసేసింది అక్కడ ఆల్రెడీ, అది ప్రిపేర్డ్గా ఉంది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఈవెన్ ఏలూరుకు కూడా బీసీ అంటున్నారు వాళ్ళు, అనిల్ కుమార్ యాదవ్ను లేకపోతే ఆయన ఉన్నాడు కదా కారుమూరి, ఆయన్ని కానీ అక్కడ పెడతారన్న చర్చ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
లేకపోతే ఇంకొక ఆయన ఎవరో టీటీడీ బోర్డు మెంబర్ ఉన్నాడట.